మత్తయి శుభవార్త 9వ అధ్యాయము వచనాలు 32వ వచనం నుండి 38వ వచనం వరకు. Gospel of Saint Matthew chapter 9 verses from 32 to 38. వారు పోవుచుండగా పిశాచము పట్టి నోటి మాట పడిపోయిన మోగవాణ్ణి ఒకనిని కొందరు యేసు వద్దకు కొని వచ్చిరి. దెయ్యం వెడలగొట్ట బడినంతనే ఆ వ్యక్తి మాట్లాడసాగాను. అప్పుడు అచ్చట ప్రజలు ఎల్లరూ ఆశ్చర్యపడుచు ఇజ్రాయేల్ జనులలో ఇటిది మేము ఎప్పుడూనూ ఎరుగము అనిరి. కానీ పరిసయ్యులు పిశాచముల నాయకుని సహాయంతో ఇతడు పిశాచములను వెళ్ళగొట్టుచున్నాడు అని ఈసడించిరి. యేసు అన్ని పట్టణాలు గ్రామాలన్నింటిని తిరిగి ప్రార్థన మందిరములలో బోధించుచు పరలోక రాజ్యమును గూర్చిన సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. నిస్సహాయులై బాధలతో మగ్గుచు కాపర్లేని గొర్రెల వలె చెదిరియున్న జనసమూహమును చూచినప్పుడు ఆయనకు కనికరము కలిగెను. అప్పుడు యేసు తన శిష్యులతో, పంట మికుటము కానీ కోతగాండ్రు తక్కువ, కావున పంటను కోయుటకు కావలసిన కోతగాండ్రను పంపవలసినదిగా పంట యజమానునికి మనవి చేయుడు అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
యేసు ప్రభు అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు చేస్తున్నప్పుడు చాలామంది స్పందించి ఇలాంటి ఆశ్చర్యమైన కార్యాలు మా పట్టణాల్లో, మా ప్రజల్లో, లేకపోతే మా ఇజ్రాయేల్ మధ్యలో మేము చూడలేదు, ఇంత అద్భుతాలు ఫస్ట్ టైం మేము చూస్తున్నామని ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మూగవాడిని మాట్లాడించినప్పుడు, మరణించిన వారిని పైకి దేవుడు లేపినప్పుడు అలాంటి అద్భుతాలు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ జీవితాల్లో చూడలేదు. అది అద్భుతం, అది ఆశ్చర్యమైన కార్యం. ఒక మూగవాడితో మాట్లాడించటం అనేది, ఒక మూగవాడు మాట్లాడటం అనేది అది అద్భుతం. జీవితంలో ఎవరు చేయలేని పని, ఎవరు చూడని దృశ్యము, ఎవరు వినని సంఘటన. అది ఎవరికి సాధ్యమైందంటే దేవునికి మాత్రమే సాధ్యమైంది. దేవుడు ఆ అద్భుతం చేసినప్పుడు అక్కడున్న ప్రజల్లో వచ్చిన స్పందన ఏంటంటే, చాలామంది ప్రభుని నమ్మారు. అమ్మో ఇది అద్భుతం అని వాళ్ళు తెలుసుకున్నారు. అది మెయిన్. దేవుడు మన జీవితంలో ఒక కార్యము చేసినప్పుడు, మన బ్రతుకులో ఒక అద్భుతం చేసినప్పుడు మనం ఖచ్చితంగా నమ్మాలి.
నమ్మకపోవటం వల్లనే మన కుటుంబాల్లో అవిశ్వాసము ఆవరించేసింది. మన జీవితంలో ఏదైనా ఒక కార్యం చేసేడు అంటే తల్లి నమ్మితే పిల్లలు నమ్మరు, పిల్లలు నమ్మితే తల్లి నమ్మదో, తల్లి నమ్మితే భర్త నమ్మరు. ఒకడు అంటున్నాడు, ధనవంతుడు ఒక వ్యక్తి, వాళ్ళ ఫ్యామిలీలో అందరూ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే. ఆయన కూడా ఏదో ఆచార వ్యవహారంగా గుడికొచ్చి వెళ్తాడు తప్ప ప్రభువుని అంగీకరించలేదు. ఏదైనా వాళ్ళ ఇంట్లో అద్భుతం జరిగింది అనుకో, లేకపోతే ఎదుటి వాళ్ళ ఇంట్లో అద్భుతం జరిగింది అనుకో, దేవుడు ఈ కార్యం చేశాడని అతనితో మనం చెప్తే ఆయన అంటాడు, దేవుడు చేసిన కార్యం కాదు ఇది, మానవుని ప్రయత్నం ఇది. వాడు చదువుకున్నాడు కాబట్టి మంచి ఉద్యోగం వచ్చింది, వాడు కష్టపడ్డాడు కాబట్టి ఇల్లు కట్టుకున్నాడు, వాడు ఇది చేశాడు కాబట్టి అలా జరిగింది అంటున్నాడే కానీ దీని వెనకాల దేవుని కృప ఉంది. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎంతమంది ఇల్లు లేక బాధపడుతున్నారు, కష్టపడే వాళ్ళు ఎంతమంది రూపాయి కూడా లేక బాధపడుతున్నారు, లేదా శ్రమ పడే వాళ్ళు ఎంతమంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఏది చేసినా దాని వెనకాల దేవుని కృప ఉండాలి. అప్పుడు అది మన జీవితంలో ఫలిస్తుంది, అప్పుడు అది మన జీవితంలో ఉపయోగపడుతుంది. అందుకని నమ్మాలి. మన ఇంట్లో ఒక కార్యం జరిగింది అంటే భార్య భర్తలో బిడ్డలు అందరూ నమ్మాలి, ఇది దేవుని కార్యం, ఇది దేవుడు చేసిన కార్యం, ఇది దేవుడు చేసిన అద్భుతం అని నమ్మాలి. అప్పుడు మరొక కార్యం చేయటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. ఒకసారి మనకి ఎవరైనా అప్పు 10,000 ఇచ్చారనుకో, అది తిరిగి ఇచ్చినప్పుడు అతను ఇంకా ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాడు. అది కూడా తిరిగి ఇచ్చినప్పుడు మళ్ళీ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే వీడు నమ్మకమైన వాడు, నేను ఏదన్నా ఇస్తే తిరిగి మళ్ళీ ఇస్తున్నాడు కాబట్టి ఈయనకి ఇంకా ఇవ్వాలి. ఈయనకి ఎంత ఇచ్చినా ప్రాబ్లం లేదు, ఈయన నమ్మకమైన వ్యక్తి, మళ్ళీ నేను ఇచ్చింది నాకు తిరిగి వస్తుంది. అలాగే దేవుడు కూడా మన జీవితంలో ఏదన్నా అద్భుతం చేసినప్పుడు దాని కృతజ్ఞత చెల్లించే వారంగా మనం ఉండాలి. దేవుడు ఏదైనా ఆశ్చర్యమైన కార్యం చేసినప్పుడు అది మనకి కృతజ్ఞత చెల్లించే వారంగా ఉంటే దేవుడు ఏమంటాడు తెలుసా? వీడు నమ్మకమైన వాడు, లేకపోతే నా కార్యము గుర్తించిన వ్యక్తి. కాకపోతే ఇంకో కార్యం చేస్తామనుకో, అది కూడా దేవుడు గుర్తిస్తాడు. అంటే ఇంకో కార్యం ఈయన నన్ను గుర్తి నేను చేసిన కార్యము ఇతను గుర్తిస్తున్నాడు కాబట్టి నేను ఇంకో అద్భుతం చేయాలని ఇంకో అద్భుతం చేస్తాడు. అందుకని దేవుని కార్యాలు గుర్తుపట్టే వరంగా ఉండాలి, దేవుని అద్భుతాలు గుర్తుపట్టే వరంగా ఉండాలి. ఆ తల్లి వచ్చి చెప్పింది, మా బిడ్డ 10వ తరగతి ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాడండి, ప్రార్థన చేయించుకుని వెళ్ళాము, ప్రార్థన సన్నిధికి బిడ్డను తీసుకొచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళాం కాబట్టి దేవుని కృప వల్ల మా అబ్బాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు అంటే పక్కనోడు ఏమంటాడు తెలుసా, లేకపోతే ఆడే ఏమంటాడు తెలుసా, నేను ఎంత కష్టపడి చదివాను అందుకనే పాస్ అయ్యాను. కష్టపడి చదివిన వాళ్ళు ఎంతమంది ఫెయిల్ అవ్వలేదు? జ్ఞానం కలిగిన వాళ్ళు ఎంతమంది ఉద్యోగం లేక బాధపడుతున్నారు? నేను జ్ఞానవంతుడు అనుకునే వాళ్ళు ఎంతమంది రోడ్లు అమ్మ తిరగట్లేదు? నేను బాగా తెలివిగలను అనుకున్నవాడు ఏమీ లేక ఇళ్లలో కూర్చుని ఉంటున్నారే. ప్రతి అద్భుతం వెనకాల, లేకపోతే ప్రతి కార్యం వెనకాల దేవుని కృప ఉంది అని మనం నమ్మాలి. అందుకని ఇక్కడ చాలామంది నమ్మితే కొంతమంది ఈయన ఎలా దెయ్యాలను ఎలగొట్టాడు, ఇతను ఎలా దెయ్యముల సహాయంతో దెయ్యములు, భూత వైద్యుడు అంటారు కదా, భూత వైద్యుడి దగ్గరికి వెళ్తాడు. ఆయన ఏంటి, భూతాలని రప్పిస్తాడు, ఎలగొడతాడు, చేతబడి చేస్తాడు, చేతబడి తీసేస్తాడు, లేకపోతే దెయ్యాలని వెళ్ళగొడతాడు, లేకపోతే దెయ్యాలు ఆళ్ళలోకి వస్తాడు చేస్తాడు భూత వైద్యుడు. అలాగే దెయ్యముల సహాయంతో దెయ్యములు ఎల్లగొట్టాడేమోనని నెగిటివ్గా దేవుని గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ కళ్ళ ముందే కళ్ళ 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 కట్టినట్టు ఒక అద్భుతం చూస్తే, కళ్ళ కట్టినట్టు ఒక ఆశ్చర్యమైన కార్యం చూస్తే వీళ్ళేమంటున్నారు, ఒకసారి చదువుకుందాం. కానీ పరిసయ్యులు పిశాచముల నాయకుని సహాయంతో ఇతడు పిశాచములను వెడలగొట్టుచున్నాడు అని సడించుకునిరి. ఎంత ఘోరం అండి, దెయ్యముల సహాయంతో దెయ్యాలు ఎల్లగొడుతున్నారు అని చెప్తున్నారే కానీ మరొక విధంగా వాళ్ళు తలస్తున్నారు. కాబట్టి మన జీవితంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, దేవుడు కనికరము కలిగిన వ్యక్తి, దేవుడు కనికరం కలిగిన వ్యక్తి, దేవుడు ప్రేమించే వ్యక్తి. అయ్యో పాపం అంటాడే కానీ, అయ్యో పాపం ఏం బాధపడుతుంది, అయ్యో ఇతను బాధపడుతున్నాడు, ఇతను బాధపడుతున్న నేను చూడలేను అని కనికరం కలిగిన వ్యక్తే కానీ మనల్ని అసహించుకునేవాడు కాదు దేవుడు. మన జీవితాలు ఎంత, మనమెంత, మన బ్రతుకులు ఎంత, మనం జీవించేది ఏంటి? తెల్లారులైతే పాపాన్ని పూసుకుని జీవిస్తాం, తెల్లారు లేస్తే పాపం అని ఊబిలో పడిపోయి ఉంటాం. మనం ఏం చేస్తామో మనకు తెలీదు. దేవుని భయభక్తులు లేని వాళ్ళు ఎంతమంది జీవిస్తున్నారు, భయంకరమైన చీకట్లు ఎంతమంది జీవిస్తున్నారు, భయంకరమైన పాపంలో ఎంతమంది జీవిస్తున్నారు, భయంకర మోసకరమైన జీవితాలు ఎంతోమంది. అయినా దేవుడు కనికరం కలిగిన వాడు కాబట్టి మనం ఎన్ని దుర్మార్గ పనులు చేసినా దేవుడు మన పట్ల ప్రేమ కలిగి ఉంటున్నాడు. తెలుసుకోవాలి, దేవుడు ప్రేమించేవాడు. ప్రేమించేవాడిని పక్కన పెట్టి ప్రేమించని వారి కోసం పరుగులు తీసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? వీడు నన్ను ప్రేమిస్తలేదని చనిపోయేవాడు ఎంతమంది ఉన్నారు? ఈమె నన్ను ప్రేమిస్తలేదని చనిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పెద్ద పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఒక్కొక్కసారి మేము చనిపోదాం అనుకున్నామండి, మా బిడ్డ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మిమ్మల్ని పట్టించుకునేవాడు ఒకడున్నాడు, జీవం కలిగిన యేసయ్య.
మనల్ని పట్టించుకునే వారు ఒకరున్నారు, ప్రభువు. మనల్ని ఆదరించే వాళ్ళు ఒకరున్నారు, జీవం కలిగిన దేవుడు, ఆయన కనికరం కలిగిన యేసయ్య. ఆయన్ని అనుసరించే వారంగా ఉండాలని యేసయ్య మనం అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చేసిన అద్భుతాలు మనం గుర్తుపట్టే వారంగా ఉండాలి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.